మీ పాటనై వస్తున్నానమ్మా, మీ పల్లె పల్లెకు మీ ఆటనై వస్తున్నా. పోలీసులు కాల్చిండ్రు మీకోసం పాట పాడితే. ఎన్నులో బుల్లెట్ ఉన్నది, కానీ ఆ బుల్లెట్ నన్ను నిద్రపోతే ఎందుకే నిద్రపోతున్నావు, పాడుదాంపా అని నన్ను లేపుతున్నది, రమ్మంటున్నది. పాడుదాం పాయే గద్దరన్న అంటున్నది. ఎడమ చేతిని చీల్చిన తూట ఎత్తుదాం ఎర్ర జెండా అంటున్నది గద్దరన్న బిడ్డ వెన్నెల గద్దర్ చైర్పర్సన్ గారికి, మిత్రులు అన్న సోమలాల్ అన్న, ఇంకా పద్మశ్రీ అవార్డు గ్రహీతలు చాలా చాలా పెద్దలు, ఇంకా సభకు తరలి వచ్చిన నా తెలంగాణ గన్న కవులు కళాకారులందరికీ వందనం, కళాభివందనం, తెలంగాణ ఉద్యమాభివందనం. ఇందాక తమ్ముడు ఒగ్గు రవి చెప్తున్నాడు, 30 ఏళ్ళల్లా ఆ తమ్మునికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయో నాకు తెలియదు నిజంగా, కానీ ఆ తమ్ముడు ఒక చెప్తున్నాడు, 30 ఏళ్ళ నా కళా జీవితంలో ఇలాంటి సదస్సు కానీ ఇలాంటి సభ కానీ నేను చూడలేదని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాడు, ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాడు ఒగ్గు రవి. ఇలాంటి సభ చూడలేదు, ఎంత అద్భుతమైన సభ. ఎవరికి వచ్చిందో ఈ ఆలోచన మరి పెద్దలు మామిడి వారికి, మామిడి హరికృష్ణ గారికి వచ్చిందో, లేక మార్చులు జూపల్లి కృష్ణారావు గారికి వచ్చిందో, సాంస్కృతిక చైర్పర్సన్ వెన్నెలమ్మ గారికి వచ్చిందో నాకు తెలియదు, కానీ ఎంత అద్భుతమైన సభ అని చెప్పి తమ్ముడు కితాబిస్తున్నాడు. రండి, మీ సమస్యలు అడిగితే పోలీసు కంచెలు వేస్తారు, రానివారు రవీంద్ర భారతి చుట్టూ, రానివారు ఉస్మానియా చుట్టూ, రానివారు ప్రగతి భవన్ల చుట్టూ పోలీసు కంచెలు వేస్తారు, పోలీసులు వందలాదిగా వేలాదిగా దిగుతారు. కానీ ఎంత మహానుభావులు, రండి మీ సమస్యలు చెప్పండి, మేము కుర్చీ వేసుకొని వింటాం, మీకు మైకు పెడతాం, అయిపోయినాక అన్నం పెడతాం. కళాభివందనాలు, హృదయపూర్వక కళాభివందనాలు. మీకు మైకు పెడతాం మాట్లాడడానికి, అయిపోయినాక అన్నం పెడతాం. ఎంత అద్భుతమైన సభ, ఎంత అద్భుతమైన సభ. కానీ నాకు బాధేసింది అక్కడ. నేను వెనక లైన్లో కూర్చున్నా, నా తమ్ముళ్ళు వచ్చి వరుతున్నారు, సార్ అప్పుడే అసెంబ్లీలో మాట్లాడినారు జూపల్లి కృష్ణారావు గారు, కళాకారుల కోసం ఇంత ఇది ఉంది, అది మాట్లాడద్దు కానీ ఇది సభ కాదు, కానీ కొంచెం చెప్తాను సార్ ప్లీజ్. అయితే కళాకారుల కోసం అన్యాయం జరిగింది గత ప్రభుత్వంలో, న్యాయం జరగాల్సి ఉందని చెప్పి వారు పెద్దలు మాట్లాడినారు అసెంబ్లీలో. అదేవిధంగా శాసనసభలో, శాసన మండలిలో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మాట్లాడినారు. మొన్ననే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పాటల పల్లకి 32 గంటలు పెడితే వారు వచ్చి మీకు అందరికి ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి మాట ఇచ్చినారు. కానీ ఆగమాగమై తమ్ములారా, మనం ఎందుకు మనకింత అవకాశం ఇచ్చినాక మళ్ళా ఇట్లా ఒరితే ఎటువైపు సంకేతాలు ఇస్తున్నాం మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా కళాకారులకు వేడుకుంటున్నాను దయచేసి. అయితే ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడి నుంచి ఇది మొదలైందంటే, తెలంగాణ ఉద్యమంలో గ్రామానికి ఒక కళాకారుడు, ఇంటికి ఒక కళాకారుడు, గ్రామానికి ఒక కళాబృందం, పాటై ఆటై గజ్జ కట్టుకొని డోల్ డప్పు సంకలేసుకొని ఊరు ఊరు పల్లె పల్లె ఢిల్లీ నడి ఒడ్డున తెలంగాణ ధూమ్ధాం చేసినటువంటి ఈ పేద బిడ్డలు, ఈ పేద కళాకారులు. తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి, మా అమ్మా నాన్నకు మంచిగా చూసుకుంటాం మేము. మా అమ్మా నాన్నలు పండుగలకు ఎప్పుడు పరమాన్నాన్ని తినలే, కానీ వాళ్ళని మేము పెడతాం కావచ్చు అని ఆశతో ఉన్నారు. అట్లాంటి కళాకారులను తెలంగాణ వచ్చినాక ఎంత విధ్వంసం జరిగిందంటే, సాంస్కృతిక సారథి అని ఏర్పాటు చేసినారు. 15 రోజులకే ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నేను ఆ వినతి పత్రం ఇచ్చినాను, ఇట్లా ఇట్లా ఒప్పుకొని ఇచ్చినారు. కానీ అన్న జయరాజ్ అన్న, ఆ సంస్కృతి సార్ కోదండరామ్ సార్, ఆ సాంస్కృతిక సారథిలో తెలంగాణ కళను పాటను కన్నది, తెలంగాణ కవులను కన్నది, తెలంగాణ కళలను కన్నది, కళాకారులను కన్నది. తెలంగాణ తల్లి చాలా గొప్పది. ఈ తెలంగాణకు వందనం. అలాంటి తెలంగాణలో సాంస్కృతిక సారథి అని ఏర్పడ్డది తెలంగాణ తొలి ప్రభుత్వంలో. కానీ ఈ తెలంగాణ కళ తులసి వనంలో ఒక గంజాయి మొక్క ఉన్నది, ఒక గంజాయి మొక్క. కేసీఆర్ ఆ గంజాయి మొక్కను తీసుకొచ్చి ఆ సారథి నడిబొడ్డులో పాతి పెట్టిండు. ఆ గంజాయి మొక్కను ఈ సారథి అంతా నాశనం అయిపోయింది. సార్ తమ్మి సురేందర్, నిజం అబద్ధం? గంజాయి మొక్క సాంస్కృతిక సారథిని అంతా నాశనం చేసింది, కళా రంగాన్ని అంతా భ్రష్టు పట్టించింది. కానీ తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు ఆ ప్రభుత్వం పడిపోయింది, ఆ మొక్కలన్నీ నేల కొరిగిపోయినాయి. ఇప్పుడు అలాంటి అస్తవ్యస్తంలో ఉన్న సాంస్కృతిక సారథికి పాపం మా వెన్నెలమ్మకు చాలా కష్టాన్ని నెత్తి మీద ఎట్టిండ్రు. మీరు ఎట్లా సవరిస్తారో దాన్ని, ఎట్లా సవరిస్తారో మీరు మీ దాన్ని చాలా మామిడి హరికృష్ణ గారు, మీరు సారు దాన్ని చాలా చక్కగా సవరించాలని చెబుతూ, విధ్వంసం కోసం వస్తే మన తెలంగాణ నేల భూమి విధ్వంసమైంది, గాలి విధ్వంసమైంది, నేల విధ్వంసమైంది, పంట పొలాలు విధ్వంసమైంది. సార్ మన అని పాషమన్న చెప్పినట్టు గుట్టలు విధ్వంసమవుతున్నాయి. అంతెందుకు, మన పాట విధ్వంసమైంది, మన ఆట విధ్వంసమైంది. తెలంగాణకు ప్రతీక అయిన బతుకమ్మ అక్క వల్ల మస్తు విధ్వంసమైంది, చాలా విధ్వంసమైంది మన బతుకమ్మ. డీజేలు అయ్యి మోగుతున్నది బతుకమ్మ. ఎంత విధ్వంసమైంది మన బతుకమ్మ, విధ్వంసమైంది మన బోనాలు విధ్వంసమైనవి, మన చారు ఇవాళ సాంబార్ అవుతున్నది, మన సోరకాయ, మన ఆనియన్ కాయ సోరకాయ అవుతున్నది, మన పుంటి కూర గోంగూర అవుతున్నది, మన సల్ల మజ్జిగ అవుతున్నది. మన భాష కూడా విధ్వంసం అవుతున్నది, మన బతుకు కూడా విధ్వంసం అవుతున్నది, మన బతుకు కూడా విధ్వంసం అవుతున్నది. జూపల్లి గారు మొదలు పెట్టుడే స్పీచ్లో మాట్లాడుతూ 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 నా సెల్ ఫోన్ ఇవ్వండి, నా సెల్ ఫోన్ ఇవ్వండి అని వాళ్ళ పిఏలను అడుగుతున్నారు. ఇక్కడ నుంచి సెల్ ఫోన్ తెచ్చి ఇచ్చినారు. ఆ సెల్ ఫోన్ చూపిస్తూ ఏం దేంట్లో విన్నారని చెప్పి భగవద్గీతలో అరిచేతిలో వైకుంఠం అని చెప్తున్నారు వారు. అరిచేతిలో వైకుంఠం అంటే ఈ సెల్ ఫోనే కావచ్చు అని చెప్పి అంత ఉపమానం చేశారు వారు. గొప్ప ఉపమానం చేసినారు. అందరి చేతుల్లో సెల్ ఫోన్ ఆయరా, ఇల్లు రింగు టోన్లలో లాయరా, అందరి చేతుల్లో సెల్ ఫోన్ ఆయరా, ఇల్లు రింగు టోన్లలో లాయరా, అరే మారిందిరా బై మారిందిరా, దునియే మస్తు మారిందిరా. మా సోమలాలన్న మాట్లాడుతూ తిండి నిలబడి తింటున్నాం, తిరుగుకుంటా తింటున్నాం, వేసేటోడు కానీ తినుడు కోసమే చెప్పిండు. కానీ సోమలాలన్న మనం బయట తింటున్నాం, ఇంట్లో పోతాను. ఈ నగరాలలో అంటే తప్పది, ఊళ్ళల్లో కూడా అదే పని. అన్నా పొద్దు మాపు హోటల్ల తిండాయరా, పొద్దు మాపు హోటల్ల తిండాయరా, పొట్టేమో లబ్బరి సెండాయరా, మారిందిరా బై మారిందిరా, దునియే మస్తు మారిందిరా, మారిందిరా బై మారిందిరా, దునియే మస్తు మారిందిరా. తెల్ల జుట్టుకు తెల్ల జుట్టుకు తెల్ల జుట్టుకు నల్ల రంగేస్తుండ్రురా, పడుసొల్లమని మురిసి మురిసిపోతండ్రురా, మారిందిరా బై మారిందిరా, దునియే మస్తు మారిందిరా. సెల్ ఫోన్ ఎంత అశోక్ అన్న చెప్పిండు, ఎంత ఆగమైపోతున్నామని చెప్పి ఈ సోషల్ మీడియా ద్వారా.
ఏ తమ్మి, విధ్వంసం మీద చెప్పు నాన్న, ఇవన్నీ ఏంది? ఆ విధ్వంసం మీద చెప్పు.
ఇది కాదా విధ్వంసం?
కాదు,
నువ్వు చెప్తుందా?
కొద్దిగా చెప్పు.
నువ్వు చెప్పు. ఈయన 365 రోజులు రవీంద్ర భారతిలోనే ఉంటాడు, ఏ ప్రోగ్రామ్ అయినా ఉంటాడు పాపం.
విధ్వంసం భూమి మీద చెప్పు, ప్రకృతి మీద చెప్పేట.
ఇదేంటిదే?
సరే, ప్రకృతి విధ్వంసం, భూమి విధ్వంసం, ఇది నేను ఎటేటో నన్ను డిస్టర్బ్ చేసావు. సరే, వందనం, ముగిస్తున్నా, బాయ్.
ధన్యవాదాలు. చాలా సమయం తక్కువ ఉంది మనకి, వక్తలు చాలామంది ఉన్నారు, మనం డిస్కస్ చేయాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మనం సబ్జెక్ట్కి అనుసరించి మాత్రమే సలహాలు సూచనలు దానికి మాత్రమే కట్టుబడితే బాగుంటుంది. మన సమయం కూడా తక్కువగా ఉంది కాబట్టి విధ్వంస జీవన విధానం, సాంస్కృతిక చైతన్యం, ఇది మన థీము. దీని గురించి మనం ప్రభుత్వానికి సమాజానికి సూచనలు సలహాలు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత జానపద కళా బ్రహ్మ డాక్టర్ గోపాలరాజ్ భట్ గారి కుమారులు, సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీత శ్రీ రాఘవరాజ్ భట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.